అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం ఎందుకని చులకనైపోతాం నలుగురిలో, ఏ కారణంతో మనం అగౌరవపడతాం, లేదా మన జీవితాన్ని కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో నెట్టుకుంటాం అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన గౌరవం పెంచుకోవటం అనేది మన చేతుల్లోనే ఉంది. ఎవరి దగ్గరైనా మనం చులకనైపోయామంటే కారణం కూడా మనమే అయి ఉంటాం. దాన్ని మనం ఒకసారి చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ ఏ పరిస్థితుల్లో మనం ఎదుటి వ్యక్తులకి చులకనైపోతాం లేదా మన గౌరవం తగ్గుతుందని అంటే, ఎదుటి వ్యక్తి మనం మెచ్చుకోవాలనేటువంటి తపన తాపత్రయంతో వాళ్ళు మనకి సరైనటువంటి పని అప్పగించినా అప్పగించకపోయినా మనమే కలగజేసుకొని పని చేయాలనేటువంటి ప్రయత్నం చేయటం. దీనివల్ల ఏమవుతుందంటే మనం చాలా కష్టపడ పడుతున్నాం అనేటువంటి ఫీలింగ్ మనకు ఉంటుంది. తేటి వీళ్ళ గురించి నేను చాలా కష్టపడుతున్నాను, వాళ్ళ బాగు కోసం నేను కష్టపడుతున్నాను, వాళ్ళ శ్రేయస్సు కోసం నేను కష్టపడుతున్నాను, వాళ్ళు బాగుండాలి కాబట్టి వాళ్ళు చెప్పినా చెప్పబడి నేను బాధ్యత తీసుకున్నాను అనేటువంటి, అంటే వాళ్ళ అటెన్షన్ మనం గెయిన్ చేయడం కోసం వాళ్ళకు తెలియకుండానే, వాళ్ళకి ఇష్టం లేకుండానే మనం ప్రయత్నం చేయడం వల్ల మన యొక్క గౌరవం తగ్గిపోతుందనే విషయాన్ని గమనించాలి. ఎందుకంటే నువ్వు వాళ్ళ గురించి ప్రయత్నం చేస్తావు, వాళ్ళు నిన్ను నెగ్లెక్ట్ చేస్తారు. నువ్వు వాళ్ళ గురించి కష్టపడుతున్నావు అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు గమనించరు. అందుకని ఎవరు మెప్పు కోసం నువ్వు ప్రయత్నం చేసినా అది నీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తీసుకొస్తుంది. కాబట్టి వాళ్ళు ఎవరైనా నిన్ను అడిగితే నువ్వు వాళ్ళకి పని చేయాలి తప్పించి నువ్వు అడగకుండానే నీ అంతట నువ్వే బాధ్యత తీసుకొని పని చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ దృష్టిలో నువ్వు చులకనైపోయిన పరిస్థితి ఉంటుంది. మరొకటి, కొంతమంది దగ్గర మనం ఏం చేస్తామంటే మన విలువను తగ్గించుకొని మనమే ప్రవర్తిస్తూ ఉంటాం. నీ గౌరవాన్ని తగ్గించుకొని నువ్వే ప్రవర్తిస్తూ ఉంటావు. అంటే కొద్దిగా అణిగి మణిగి ఉందాం, కొద్దిగా తగ్గి ఉందాం అనేటువంటి ఆలోచన నీకు ఉంటుంది. అది నువ్వు ఒక మంచి లక్షణంగా నువ్వు భావించినప్పటికీ కూడా ఎప్పుడైతే నీ గౌరవాన్ని నువ్వు విలువను నువ్వే తగ్గించుకున్నావో వాళ్ళు అలాగే చూస్తారు నిన్ను. నీకు ఉన్నటువంటి గౌరవాన్ని వాళ్ళు గుర్తించరు, నీకు ఉన్నటువంటి విలువను వాళ్ళు గుర్తించరు. నీ అంతటా నువ్వే తగ్గించుకొని చూపించుకోవటం అనేది నిన్ను చులకనగా తయారు చేసినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నీ గౌరవాన్ని నువ్వు కాపాడుకో, నీ విలువను నువ్వు కాపాడుకో, నీకు ఉన్నటువంటి స్థాయిని నువ్వు కాపాడుకో. అలా కాపాడుకుని ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు కూడా నీకు ఆ గౌరవం ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకసారి నీ అంతటి నువ్వే తగ్గించుకొని ఈసారి వాళ్ళ గౌరవం ఇవ్వట్లేదు, వీళ్ళ గౌరవం ఇవ్వట్లేదు, విలువ ఇవ్వట్లేదు అని అనుకుంటే దానివల్ల ఏ విధమైనటువంటి నీకు ఉపయోగం అనేది ఉండదు. ఆ విషయాన్ని కూడా మనం గమనించాలి. అలాగే కొంతమందితో మనం రిలేషన్స్ మెయింటైన్ చేసేటప్పుడు చాలా ఎక్కువగా మెయింటైన్ చేస్తూ ఉంటాం, ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం వాళ్ళతో. తరచూ మాట్లాడడం అనేది ఒక అలవాటుగా ఉంటుంది. వాళ్ళతో మాట్లాడాలని, వాళ్ళతో ఫోన్ చేయాలని, ఇలా మనం ఒక అలవాటు అనేది చేసుకున్న తర్వాత ఏ కారణం చేతనైనా అవతల వాళ్ళు కొద్దిగా బిజీ అయిపోయి నీకు సమయాన్ని కేటాయించకపోయి ఇదివరకు మాట్లాడినట్టుగా అప్పుడు నువ్వు మాట్లాడట్లేదని అంటే నువ్వు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఒక అలవాటు చేసేసుకున్నావు నువ్వు వ్యక్తిగా, ఆ వ్యక్తికి ఎడిక్ట్ అయిపోతావు నువ్వు. చాలా చూస్తూ ఉంటాం ఇవన్నీ కూడా.
వాళ్ళు ఏ ఏ కారణం చేతనైనా ఎప్పుడు మాట్లాడే వాళ్ళు ఫోన్ ఎత్తకపోతే చాలా ఇబ్బంది ఫీల్ అయిపోతాం మనం. ఏంటి మనం పరిస్థితి ఎలా అయిపోయింది ఏంటి, నిజంగా నేను వాళ్ళకి ఎంత విలువ ఇచ్చాను, ఎంత గౌరవం ఇచ్చాను, ఎంత సమయాన్ని ఇచ్చాను, ఈరోజు నన్ను పట్టించుకోవట్లేదు అనేటువంటి ఫీలింగ్ మనకు కలుగుతూ ఉంటుంది. అందుకని అతిగా ఎవరితోనూ కూడా అటాచ్మెంట్ కోసం ప్రయత్నం చేయకండి, చేస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. అలాగే విపరీతమైనటువంటి ప్రేమ చూపించడం, విపరీతమైనటువంటి గౌరవం చూపించడం ఎదుటి వ్యక్తి మీద, ఈ విపరీతం అతి అనేది ఏదైతే ఉందో అది చాలా ప్రమాదకరం. ఎప్పుడైతే ఒక వ్యక్తి మీద నువ్వు విపరీతమైనటువంటి ప్రేమను చూపిస్తూ ఉన్నావో అటువైపు వ్యక్తి నుంచి కూడా ఆ స్థాయిలో కనుక నీకు ఆ ప్రేమ పొందకపోతే, దక్కకపోతే నీకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఎదుటి వ్యక్తికి చాలా గౌరవం ఇచ్చేస్తూ ఆ ఎదుటి వ్యక్తి కూడా నీకు ఆ స్థాయిలో గౌరవం ఇవ్వకపోతే కూడా మనం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటాం. ఇది కూడా మనం గమనించాలి. అలాగే ఇప్పుడు కూడా ఎదుటి వ్యక్తి అన్ని విషయాల్లోనూ మనం ఇన్వాల్వ్ అయిపోయి లేదా వాళ్ళ ప్రతి దాంట్లోనూ మనం ఉన్నాం అనేటువంటి ఆ భావాన్ని మనం ఫీల్ అయిపోయి వాళ్ళకి కనిపించేలా చేసి ప్రయత్నం చేస్తూ ఉంటే అట్నుంచి ఆ స్థాయిలో కనుక రాకపోతే కూడా మనం చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటాం. కాబట్టి మన గౌరవం, మన విలువ మనం పెంచుకోవాలి అని అంటే మన ప్రవర్తన బట్టే ఉంటుంది. ఏది కూడా అతికి వెళ్ళిపోకండి. నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎక్కడా దెబ్బ తినకుండా, ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ పేరుతో అహంకారానికి వెళ్ళిపోమని చెప్పట్లా నేను, గర్వానికి వెళ్ళిపోమని చెప్పట్లా. సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే నీ మనసుకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దాన్ని కాపాడుకోవాలో తప్పించి దాన్ని తగ్గించేసుకొని కనుక మన ఎదుటి వ్యక్తి దగ్గర ప్రవర్తన కనుక మనది ఉంటే ఏదో ఒక టైంలో మనం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది, చులకనైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి గౌరవం అనేది సమస్థాయిలో ఇచ్చుకోవడం, పుచ్చుకోవటం, ప్రేమైనా ఏ స్థాయిలో ఇవ్వాలో ఆ స్థాయిలోనే ఇవ్వటం, ఎవరితోనైనా రిలేషన్స్ అంటే చక్కగా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండటం. అతి అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ అది ఉండకూడదు. ఆ అతి ఉంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కల్పించుకొని ప్రతి దాంట్లో కూడా ఎదుటి వ్యక్తి నేను కోరకుండానే, నేను అడగకుండానే కల్పించేసుకొని చేయడం కూడా మనకి అది గౌరవం కాదు, ఖచ్చితంగా మన చులకనగానే చూస్తారు. అందుకని ఎవరి గౌరవాలు మనం కాపాడుకుంటూ చక్కగా ఇచ్చేటటువంటి గౌరవిస్తూ అదే స్థాయిలో మనం గౌరవం పొందుతూ ఆ విధమైనటువంటి విధానంలోకి వెళ్ళాలి. కానీ మనమే అన్నీ అనే ఫీలింగ్కి వెళ్ళిపోయి అన్నీ చేస్తే మాత్రం ఖచ్చితంగా గౌరవం అనేది మనం పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం, విలువ పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం. చాలామంది జీవితాలు ఈ రకంగానే నాశనం అయిపోతాయి. ఎందుకంటే ఎదుటి వ్యక్తి కోసం అన్నీ దారపోసేసి, ఉన్నటువంటి ఆస్తిపాస్తులు దారపోసేసి, నిజంగా రిలేషన్స్లో చూస్తూ ఉంటాం, తల్లిదండ్రులు దగ్గర పిల్లల యొక్క రిలేషన్స్ అవి చూస్తూ ఉంటే పాపం వాళ్ళు వీళ్ళ బాగు కోసం ఆ పెద్దలు ఏం చేస్తారంటే పిల్లల బాగు కోసం ఏ ఎంతవరకు చేయాలో అంతవరకు చేసేస్తారు, ఏది మిగిల్చుకోరు, అంతా ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత పాపం గౌరవం అనేది ఆ స్థాయిలో వీళ్ళు ఇవ్వకపోతే ఎంత నరకప్రాయంగా ఉంటుందంటే జీవితం అంత నరకప్రాయంగా ఉంటుంది.
ప్రేమల విషయంలో కూడా అంతే. ఈరోజు కొంతమంది చనిపోతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు అని అంటే కూడా ఇదే కారణం. అంటే విపరీతం అనమాట. ఆ ఎదుటి వ్యక్తిని పూర్తిగా నమ్మేసి తనే జీవితం అనుకుని భావించేసి వెళ్తూ ఉంటే అవతల నుంచి ఆ స్థాయిలో రాకపోవటం అనేది కూడా చాలా బాధాకరమైన విషయంతో కొంతమంది ఆత్మహత్యలు చేసుకోవటం ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. కొంతమంది అది కారణంగా చూపించుకుని ఎదుటి వ్యక్తుల మీద దాడులు చేయటం, హత్యలు చేయటం, రకరకాలైనటువంటి చర్యలు పాల్పడటం, బ్లాక్మెయిల్ చేయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదేమైనా సరే గౌరవం కానీ ప్రేమ కానీ ఇవన్నీ కూడా సమస్థాయిలోనూ ఉండండి. మితిమీరినటువంటి గౌరవం, మితిమీరినటువంటి ప్రేమ, మితిమీరినటువంటి ఎదుటి వ్యక్తి ప్రాపకం కోసం ప్రాకులాడటం ఇవన్నీ కూడా మన విలువని పెంచేవిగా మాత్రం ఉండవు, తగ్గించేవిగానే ఉంటాయి. కాబట్టి ఎవరి విలువను వాళ్ళు ఎవరు కాపాడుకోవాలని అంటే మన సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బ దెబ్బ తినకుండా ఎవరికి ఎంతవరకు ప్రాధాన్యత ఇవ్వాలి, ఎవరిని ఎంతవరకు ప్రేమించాలి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆ విధంగా మనం వెళితే అందరికీ బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది, చక్కగా మానవ సంబంధాలు కూడా దెబ్బతినకుండా ఉంటాయి. ఒకసారి ఒకలాగా ఒకసారి ఒకలాగా ప్రవర్తించేటటువంటి పరిస్థితి కూడా ఏ ఒక్కరికి కూడా రాదు. కాబట్టి ఈ విషయాలన్నింటిని దృష్టిలో పెట్టుకొని మన గౌరవాన్ని మనమే కాపాడుకునేలా, ఎవరి దగ్గర చులకనైపోకుండా మన ప్రవర్తన ఉండేలా చూసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.